హాయ్ అన్నలు, అందరికీ నమస్తే. ఈ రోజు మా మిత్రుని ట్రాక్టర్ తీసుకొని చిత్రియాల మోనా షాప్ కి అయితే పోయినాము. ఇక మనోడైతే ట్రాక్టర్ తీసుకొని మా ఊరికైతే వచ్చిండు. తర్వాత నేను డ్రైవింగ్ ఎక్కి ఈయనకైతే సీదా బయలుదేరినాం. ఇక ముచ్చట ఏంటంటే మా దోస్తుగాడు మొన్న వర్షాకాలం సీజన్ లో అయితే ట్రాక్టర్ అయితే తీసుకుండు. ఇక ట్రాలీకి కొన్ని మైనర్ రిపేర్లు అట్టనే కలరింగ్ ఏపీఎన్కి మన మోనకైతే ఇచ్చొచ్చుంటిమి. ఇక ట్రాలీ తీసుకురానికి నేను మా దోస్తు ఇద్దరం కలిసి అయితే ట్రాక్టర్ తీసుకొని బయలుదేరినాం. ఒక అర్ధ గంట సేపటికైతే మేమైతే మోనన షాప్ కి అయితే చేరుకున్నాం. ఇక ఆడికి పోయేసరికి అన్న వాళ్ళందరూ అయితే వారి పనులలో అయితే బిజీ అయిపోయారు. చైన్ మిషన్లను క్యారీ చేయడానికి పెద్ద ట్రాలీలను ఆర్డర్ తీసుకుని అన్న అయితే తయారు చేస్తున్నారు. ఇక తర్వాత మేము రిపేర్ చేసిన ట్రాలీ దగ్గరకు పోయి కలరింగ్ అట్లనే మైనర్ రిపేర్ అయితే చూసినాము. ఇక ఇంకా కొన్ని రిపేర్లు ఉన్నాయని ట్రాలీ తీసుకుని మన మోహన షాప్ ముందరకైతే తీసుకెళ్ళినాము. మన శ్రీకాంత్ భాయ్ దగ్గరుండి ట్రాలీకి అయితే ప్రతి ఒక్క రిపేర్ అయితే చేసిండు. ఇక తర్వాత మనోని ట్రాక్టర్ కి వాటర్ వాషింగ్ చేపిద్దామని అక్కడ దగ్గరున్న వాటర్ వాషింగ్ సెంటర్ కి అయితే పోయినాము. ఈ అన్నకైతే మన బండి అయితే వాషింగ్ అయితే ఇచ్చేసినాం. ఇక అంతట్లో మా మిత్రుడు నవీన్ అయితే కలిసిండు. ఇక కాసేపు మాట్లాడి ఇక బండికైతే వాటర్ వాషింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మోనన్న షాప్ కి అయితే పోయినాం. ఇక అక్కడ మన శ్రీకాంత్ భాయ్ అయితే దగ్గరుండి అయితే మన ట్రాలీకి ప్రతి ఒక్క పని అయితే కంప్లీట్ చేసిండు. ఇక మీలో ఎవరికైనా ఏమైనా ట్రాక్టర్ పనులు చేయించాలనుకుంటే అన్న షాప్ అయితే విజిట్ చేయండి. ఇక పనులన్నీ కంప్లీట్ చేసుకుని అన్ననైతే కలిసి మేము ట్రాలీ ట్రాక్టర్ తీసుకుని అయితే ఇంటికైతే బయలుదేరినాం. ఓకే అన్నలో, మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా మన ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్నలు. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.